నమస్తే అండి. ఏంటి ఉషా ఎక్కడున్నావు అని అనుకుంటున్నారా? ఇది మీ ఇల్లు కాదే అంటున్నారు కాదు. అవునండి, ఇది మా ఇల్లు కాదు, అన్నయ్య వాళ్ళ ఇల్లు. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి మొన్న వెళ్ళాను కదా, అక్కడ తీసిన ఒక చిన్న క్లిప్పు ఇప్పుడు మీకు చూపిద్దామనుకొని పెట్టేశాను. నేను ఇంత ప్రశాంతంగా మా ఇంటి దగ్గర ఉన్నానా చెప్పండి? ఎవరైనా చూసారా నేను ఇంత ఫ్రీగా ప్రశాంతంగా మనశ్శాంతిగా కూర్చొని ఇలా నా కోసం కొంచెం టైం వెచ్చించడం? నేనైతే అస్సలు లేదండి. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మనకైతే ఏం పని ఉండదు కాబట్టి అలా కూర్చున్నాను. అదే మన ఇంట్లో ఉంటే ఇలా కూర్చోడానికి ఉంటుందా? ఇదిగో చూడండి, అక్కడ మీరు చూసింది నేనే, ఇక్కడ మీరు చూస్తున్నది కూడా నేనే. పనులన్నీ పూర్తి చేసి నా పనికైతే నేను వెళ్ళడానికి పొద్దున్నే ఐదున్నరకైతే రెడీ అయిపోయాను. ఇప్పుడే మసక మసకగా తెల్లవారుతూ ఉంది. ఆల్రెడీ పైన పనులన్నీ పూర్తి చేసి పిల్లలకన్నీ సర్ది పెట్టేశాను. కింద వాకిలి చిమ్ము ముగ్గు పెట్టి ఇంకా పనికి వెళ్ళాలి కదా, అందుకని రెడీ అయి వెళ్ళిపోతున్నాను. ఎంత వ్యత్యాసమో చూసారా, పెళ్ళి కాకముందుకి పెళ్ళైనప్పటికీ. ముందు చూసింది పెళ్ళి కాకముందుది కాదులేండి, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడుది. కానీ ఏంటో ఆడపిల్లకి పుట్టింట్లో ఒకలాగా అట్టిం అత్తింట్లో ఇంకోలాగా ఉంటుందన్నమాట. నా విషయంలో అది కరెక్ట్గా సూట్ అవుతుందండి, అందుకే ఏదో పెట్టాలనిపించి పెట్టాను. సరేనండి, మరి నేను పనికి వెళ్ళొస్తాను. త్వరగా వెళ్ళి త్వరగా వస్తేనే మళ్ళీ సాయంత్రానికి నేను టిఫిన్కి టమాటా చట్నీ పిండి అన్నీ రెడీ చేసుకోవాలి కదా. మరి వెళ్ళొస్తానండి, వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మరి ఉంటానే, ప్లీజ్ సబ్స్క్రైబ్.